నమస్తే, welcome to IBTV. Chittoor జిల్లా కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ప్రత్యేక కార్యక్రమం జరిగింది. గురువారం తిరుమల తిరుపతి దేవస్థానం నుండి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పట్టు వస్త్రాలను శ్రీ వినాయక స్వామి వారికి సమర్పించారు. ఈ సందర్భంగా దేవస్థానం ఈవో బిఆర్ నాయుడు కుటుంబ సమేతంగా మేళతాళాల నడుమ దేవాలయానికి విచ్చేసి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. వీరికి కాణిపాకం దేవస్థానం ఈవో పెంచల కిషోర్ స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం తీర్థ ప్రసాదాలు, శేషవస్త్రం, చిత్రపటాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో ఏఈఓలు ఎస్వి కృష్ణారెడ్డి, రవీంద్రబాబు, ధనుంజయ, సూపరింటెండెంట్లు కోదండపాణి, వాసు, టెంపుల్ ఇన్స్పెక్టర్ బాలాజీ నాయుడు, వేద పండితులు, అర్చకులు పాల్గొన్నారు.
ఈ యొక్క దేవాలయం ఏదైతే ఉందో చాలా అభివృద్ధి చెందింది. నిజంగా కూడా ఇంత అభివృద్ధి చెందుతుందని చెప్పి మేము ఏనాడు ఊహించలేదు. దానికి తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి వినాయకుల వారికి పట్టు వస్త్రాలు నేను తీసుకొస్తానని నా జీవితం అనుకోలేదు. ఇదంతా కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క మహిమ. ఈరోజు నాకు ఈరోజు ఈ అవకాశం వచ్చినందుకు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా నాతో పాటు ఉన్నటువంటి మా బోర్డు సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఓం నమో వెంకటేశ్వర.